సిఐఎస్ఎఫ్ జవాన్లు చేపట్టిన సైకిల్ యాత్ర నిర్విరామంగా కొనసాగుతోంది. CISF senior commander Mohammed Hanif సారథ్యంలో కలకత్తా నుంచి కన్యాకుమారి వరకు సైకిల్ యాత్ర చేపట్టారు. ఈ క్రమంలో విశాఖలోని కూర్మన్నపాలెంలో స్టీల్ ప్లాంట్ కార్మికుల దీక్షా శిబిరం వద్ద సిఐఎస్ఎఫ్ జవాన్లు సేద తీరారు.
8 లేడీస్ కూడా ఉన్నారు. మేము ఈస్ట్ కోస్ట్ కవర్ చేసి వస్తున్నాం, ఫుల్ కోస్టల్ ఏరియాస్. అలానే వెస్ట్ కోస్ట్లో కూడా ఇంకొక టీం వెళ్తుంది, అది కూడా కోస్టల్ ఏరియాస్ని కవర్ చేస్తున్నాము. దీని ఇంపార్టెంట్ థీమ్ ఏంటంటే కోస్టల్ ఏరియాస్లో ఒక అవేర్నెస్ కోసం మేము ఈ సైకిల్ ర్యాలీ చేస్తున్నాము. సైకిల్ రైడ్ చేస్తూ పాటు మేము ఒక్కొక్క ప్లేస్లో స్కూల్స్, కాలేజెస్ అన్ని ప్లేస్లో దిగి మేము చిల్డ్రన్స్కి, కాలేజ్ పిల్లలకి అందరికీ మేము ఎందుకు వచ్చాము, మా థీమ్ ఏంటి అన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మేము ఒక్కొక్క ప్లేస్లో స్టాప్ చేసి వస్తున్నాము. ఈ ర్యాలీ చేయడం వల్ల మేము ఈ మెసేజ్ వాళ్ళకి ఇస్తున్నాము. ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి స్మగ్లింగ్స్, డ్రగ్స్ అదంతా అవ్వకుండా ఫ్యూచర్ ఇంకా సేఫ్గా ఉండాలి, అదే మా ఇంపార్టెంట్ అన్న మోటో. మేము అందరూ.